నూకాలమ్మ తల్లి తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని ఊరు ఉండదు, ఆ పేరు తలవని నోరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. కాకినాడ ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన ఈ అమ్మవారు శతాబ్ద కాలం పైగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. ప్రస్తుతం అమ్మవారి ఆలయంలో జాతర మాసం జరుగుతున్న సందర్భంగా Mega9tv ప్రత్యేక కథనం.
అంతర్జాతీయ స్థాయిలో కోకెనడాగా పేరొందిన అలనాటి కాకనందివాడ నేటి కాకినాడ. స్వాతంత్రానికి పూర్వం కృతివెంట పేర్రాజు పంతులు ప్రథమ పురపాలక అధ్యక్షుడిగా ఉన్న రోజులవి. అప్పటి 1909లో విక్టోరియా వాటర్ వర్క్స్కు ఏర్పాటు జరిగిన కాకినాడ కుళాయి చెరువు త్రవ్వకాలలో నదీ గర్భంలో గుణపం మొనకు ఒక విగ్రహం తగిలింది. ఆ రాతి ప్రతిమ బంగారు ముక్కెరతో అదిమి ఉన్న మట్టి పెళ్ల మధ్య బయటపడింది. అమ్మలగన్న అమ్మగా ఆ గ్రామదేవత నూకాలమ్మ కొత్త కాకినాడలో వెలుగొందిందని వళ్ళు గగ్గురు పొడిచిన క్షణాల్లో అక్కడి కూలీలు అమితానందంతో పులకరించిపోయారు. దీంతో ఈ విషయం పిఠాపురం రాజాకి తెలిసి అక్కడి 4 రోడ్ల కూడలిని ఆనుకొని ఉన్న స్థలాలను గ్రామదేవత కొలువు కోసం ఏర్పాటు చేశారు. అదేవిధంగా జగన్నాథపురం పాత కాకినాడ కాగా కొత్త కాకినాడ ప్రాంతంగా ఆనాడు ఇక్కడ ప్రాంతం జిల్లా ప్రసిద్ధి. ఆ మేరకు కొత్త కాకినాడకు నూకాలమ్మ తల్లిగా పేరొందింది. నూకాలమ్మ సేవకు జాతర మాసంలో అత్యధికంగా వారి ఇండ్లల్లో ఇంటి ఆడపడుచుగా పూజిస్తూ పాన్పులు వేసి కొలుచుకున్న మహనీయులు ఎంతోమంది ఉన్నారు. రాతి ప్రతిమతో పాటుగా బయల్పడిన బంగారు ముక్కెర వెనుక అనేక ఇతిహాసాలున్నాయి. కాకినాడ ఫ్రెంచ్ డచ్ వారు పాలించడానికి ముందు పూర్వకాలం 17వ శతాబ్దారంభంలో కాకనందివాడ వంశీయులు పాలించిన చరిత్ర. ఆ వంశీయులు అప్పటి రోజుల్లో ఇక్కడ అడవి మార్గంగా దట్టమైన వృక్ష సముదాయం ఉన్న ప్రదేశంలో ప్రతి ఏటా దేవతారాధనకు ఇంటి ఆడపడుచులతో వచ్చేవారని, అప్పటి ఆరాధనలో ముక్కెరలు విధిగా ధరించేవారని ప్రతీతి. అలాగే ఆ ఇంటి ప్రధాన ఆడపడుచు ప్రయాణంలో ముక్కెర పోగొట్టుకున్న దృష్టాంతంతో పాటుగా వారు వెంట తెచ్చుకొని పూజించే దేవతా ప్రతిమ అంతర్ధానమైందని చెప్పుకుంటారు. ఆ తరుణం నుండే కాకనందివాడ వంశీయుల కాలం అంతరించడం ఆరంభమైందని పేర్కొంటారు. ఇది పూర్వీకులు మాట్లాడుకున్న మూల విరాట్ చరిత్ర కథనం. ఇప్పటికీ ఇక్కడ నూకాలమ్మ తల్లి విగ్రహానికి అమర్చే ముక్కుపుడక బహు అపురూపమైనది. అంతేకాదు, ఆ ముక్కెర తీయడం పెట్టడంలో తిథి వార నక్షత్రాలు అనుకూలంగా లేకుంటే అనేక కాలమాన దోష అనర్థాలు భావిస్తుంటాయని ఆధ్యాత్మిక ప్రసిద్ధులు తెలిపే హెచ్చరిక. చరిత్ర కాలగమనంలో ఆలయ నిర్వహణ వేలంపాటలో పెరిగిన భక్తుల ఆర్థిక అవస్థలపై శ్రీ గణపతి యువజన సంఘం 2 టౌన్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యాన సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు సారథ్యంలో సూర్యారావుపేట యువత పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి 1990లో ఎండోమెంట్స్ నిర్వహణలోకి తీసుకువచ్చింది.
గ్రామదేవతకు అనాదిగా బడే కుటుంబం ఆడపడుచులు నిత్య ధూపదీప షోడశోపచార పూజాధికారులు నిర్వహిస్తారు. ముక్కెర ధరించి దర్శించే ఆడపడుచులకు కల్పవల్లిగా కాకినాడ కొత్తపేట నూకాలమ్మ తల్లి అనుగ్రహిస్తుందనేది ఆధ్యాత్మిక రూపంలో ఉన్న ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం కాకినాడ రైల్వే స్టేషన్కు అతి దగ్గరలో, ఆర్టీసీ కాంప్లెక్స్కు సమీపంగా ఉన్న 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కులాయి చెరువు రాజా ట్యాంక్ పార్క్ వద్ద 4 రోడ్ల కూడలిలో ఉంది. ఆలయం అతి చిన్నదైనా కాకినాడ వాసులు ఇక్కడ నూకాలమ్మను దర్శించకుండా, స్మరించకుండా ఎటువంటి ప్రయాణాలు చేపట్టరన్నదే అతిశయోక్తి కాదు. ఉగాది ముందు రోజు 8వ తేదీ సోమవారం రాత్రి జాతర, మరునాడు ఉత్సవ వేడుక సంప్రదాయం. 1866లో ఏర్పడిన 158 వసంతాల కాకినాడ నగరానికి వన్నె తెరగని ముక్కెరగా గలగలా పారే దనదన డప్పుల నడుమ గరగల మువ్వల సవ్వడితో ఏటేటా 115 సంవత్సరాల చారిత్రాత్మక భాగ్యసిద్ధి అయి వర్ధిల్లుతోంది. కాకనందివాడ వంశీయుల మూల విరాట్ ప్రతిమ దేవత కాకినాడ నూకాలమ్మ. కాకినాడ స్థానికులు దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నా ఉగాది రోజున శ్రీ నూకాలమ్మ తల్లిని గుర్తు చేసుకోని వారుండరు.